ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోనూ రాష్ట్ర విభజన తర్వాత ఏపీ రాజకీయాల్లోనూ గంటా శ్రీనివాస్ అనే పేరు పెద్దగా హంగామా చేసే పేరు కాదు. కానీ రాజకీయాలు తెలిసిన వారికి మాత్రం ఆయన ఒక ప్రత్యేకమైన నాయకుడు. ఎందుకంటే తన రాజకీయ జీవితంలో ఇప్పటి వరకు ఓటమి ఎరుగని నేతగా గంటా శ్రీనివాస్కు గుర్తింపు ఉంది. పార్టీ ఏదైనా కావచ్చు, ఆయన పోటీ చేసిన చోట గెలుపు మాత్రం ఖాయమనే అభిప్రాయం రాజకీయ వర్గాల్లో ఎప్పటి నుంచో ఉంది. అలాంటి నాయకుడు ప్రస్తుతం రాజకీయంగా కనిపించకుండా పోవటం ఇప్పుడు విశాఖ జిల్లా రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఒకప్పుడు కీలక నిర్ణయాల్లో భాగస్వామిగా ఉన్న గంటా శ్రీనివాస్ ఈ రోజు ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ రాజకీయాల్లో ఉన్నట్టు లేనట్టు కనిపించడం వెనుక అసలు కారణాలేంటి అన్నది చర్చనీయాంశంగా మారింది. ఇంతకీ గంటా మౌనానికి కారణమేంటి? Let's watch this story.
Ganta Srinivas రాజకీయ ప్రయాణం 1999లో మొదలైంది. తొలి ప్రయత్నంలోనే అనకాపల్లి నుంచి టీడీపీ ఎంపీగా గెలిచి రాజకీయ వర్గాలను ఆశ్చర్యానికి గురిచేశారు. ఆ తర్వాత 2004 ఎన్నికల్లో చోడవరం నుంచి ఎమ్మెల్యేగా గెలిచి రాష్ట్ర రాజకీయాల్లో తనకంటూ ఒక స్థానం సంపాదించుకున్నారు. 2009లో మెగాస్టార్ చిరంజీవి రాజకీయాల్లోకి రావడంతో ప్రజారాజ్యం పార్టీలో చేరిన గంటా అనకాపల్లి నుంచి మరోసారి ఎమ్మెల్యేగా గెలిచి ఆ పార్టీలో కీలక నేతగా ఎదిగారు. ఆ తర్వాత రాజకీయ పరిణామాల నేపథ్యంలో ప్రజారాజ్యం కాంగ్రెస్లో విలీనం కావడంతో ప్రజారాజ్యం కోటాలో మంత్రిగా కూడా పనిచేశారు. 2014 ఎన్నికలకు ముందు తిరిగి టీడీపీలో చేరిన గంటా శ్రీనివాస్ భీమిలి నుంచి ఎమ్మెల్యేగా గెలిచి చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని మంత్రివర్గంలో మరోసారి స్థానం దక్కించుకున్నారు. 2019లో విశాఖ ఉత్తరం నుంచి ఎమ్మెల్యేగా గెలిచి మరో విజయాన్ని తన ఖాతాలో వేసుకున్నారు. ఈ రాజకీయ ప్రయాణాన్ని పరిశీలిస్తే పార్టీలు మారినా పరిస్థితులు మారినా గెలుపు మాత్రం గంటా శ్రీనివాస్ను విడిచిపెట్టలేదన్న విషయం స్పష్టంగా అర్థమవుతోంది. అయితే 2024 ఎన్నికల్లో భీమిలి నుంచి మరోసారి ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గంటా శ్రీనివాస్ రాజకీయంగా సైలెంట్ అయ్యారు. సీనియర్ నాయకుడిగా, అనుభవం ఉన్న నేతగా ఈసారి కూడా మంత్రివర్గంలో చోటు దక్కుతుందన్న అంచనాలు బలంగా వినిపించాయి. కానీ చివరికి ఆయన పేరు మంత్రివర్గంలో కనిపించలేదు. దీనికి కారణాలు ఏమిటన్న దానిపై టీడీపీ వర్గాల్లో అంతర్గత చర్చలు జోరుగా సాగుతున్నాయి. పార్టీ అధిష్టానం దగ్గర గంటా శ్రీనివాస్ పై ఒక రకమైన వైఖరి ఉందన్న అభిప్రాయం బలంగా వినిపిస్తోంది. గతంలో ఆయన తీసుకున్న కొన్ని రాజకీయ నిర్ణయాలే ప్రస్తుతం ఆయనకు అడ్డంకిగా మారినట్టు టాక్. ముఖ్యంగా పార్టీలు మారుతూ రాజకీయ పరిస్థితులను బట్టి నడుచుకోవడం ఒక ప్రధాన కారణంగా భావిస్తున్నారు. అంతేకాకుండా విశాఖ స్టీల్ ప్లాంట్ అంశంపై గంటా శ్రీనివాస్ తీసుకున్న వైఖరి అప్పట్లో టీడీపీ అధిష్టానాన్ని తీవ్రంగా హర్ట్ చేసిందన్న సమాచారం కూడా వినిపిస్తుంది. ఆ అంశంలో పార్టీ లైన్కు భిన్నంగా వ్యవహరించారన్న భావన ఇప్పటికీ అధిష్టానం మనసులో ఉన్నదన్నది పార్టీ వర్గాల మాట. ఇక 2019 ఎన్నికల్లో టీడీపీ ఓటమి తర్వాత గంటా శ్రీనివాస్ వైసీపీలోకి వెళ్లే ప్రయత్నాలు చేశారన్న ప్రచారం కూడా అప్పట్లో తీవ్ర చర్చకు దారితీసింది. ఈ విషయం అధిష్టానం దృష్టిలో బలంగా ముద్రపడిపోయింది అన్నది ఇప్పుడు వినిపిస్తున్న వాదన. అదేవిధంగా చంద్రబాబు నాయుడు అరెస్టు జరిగిన సమయంలో గంటా శ్రీనివాస్ పెద్దగా స్పందించకపోవడం కూడా పార్టీ సీనియర్ నేతల మధ్య అసంతృప్తికి కారణమైందని సమాచారం. చంద్రబాబు అరెస్టు అంశాన్ని ఆయన లైట్గా తీసుకున్నారన్న చర్చ అప్పట్లో పార్టీ వర్గాల్లో సాగిందని తెలుస్తోంది. ఈ అన్ని అంశాల సమ్మిళిత ప్రభావమే ప్రస్తుతం గంటా శ్రీనివాస్ను పార్టీ రాజకీయాల్లో పక్కన పెట్టడానికి కారణమైందన్న అభిప్రాయం బలంగా వినిపిస్తుంది. అందుకే సీఎం చంద్రబాబు గాని మంత్రి నారా లోకేష్ గాని ఆయనకు పెద్దగా ప్రాధాన్యత ఇవ్వడం లేదన్న చర్చ రాజకీయ వర్గాల్లో నడుస్తోంది. కూటమి ప్రభుత్వం 2024 ఎన్నికల్లో భారీ మెజారిటీతో అధికారంలోకి వచ్చి దాదాపు 18 నెలల పాలనను పూర్తయినా గంటా శ్రీనివాస్ మాత్రం ఈ కాలమంతా రాజకీయంగా నిశ్శబ్దంగానే ఉన్నారు. ఒకప్పుడు రాష్ట్ర స్థాయి నాయకుడిగా గుర్తింపు పొందిన ఆయన ప్రస్తుతం ఒక సాధారణ ఎమ్మెల్యేలా మాత్రమే వ్యవహరిస్తుండడం విశాఖ రాజకీయాల్లో చర్చకు దారితీస్తుంది. మరి రాబోయే రోజుల్లో గంటా శ్రీనివాస్ మళ్లీ రాజకీయంగా యాక్టివ్ అవుతారా, లేక ఇదే సైలెంట్ ఫేజ్ కొనసాగుతుందా? అనుభవం, విజయాల పరంపర ఉన్న నాయకుణ్ణి పార్టీ పూర్తిగా పక్కన పెడుతుందా అన్న ప్రశ్నలకు సమాధానం మాత్రం కాలమే చెప్పాల్సి ఉంది. అంతవరకు గంటా శ్రీనివాస్ రాజకీయ నిశ్శబ్దం విశాఖ రాజకీయాల్లో ఆసక్తికర చర్చగా కొనసాగనుంది.
Please subscribe to YKTV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.